హలో సబ్స్క్రైబర్స్, చూడండి నేను గోరుచిక్కుడుకాయ పచ్చడి అయితే చూపిస్తున్నాను. ఈ గోరుచిక్కుడుకాయని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి. ముందుగా ఒక బాండీ పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేపుకొని తీసి ఒక బౌల్లో పెట్టేసేసుకోండి. బౌల్లో తీసుకున్నాక మనం గోరుచిక్కుడుకాయ ముక్కలు చేసుకున్నాం కదా, వాటిని అదే ఆయిల్లో అదే ప్యాన్లో వేపుకోండి. బాగా రోస్ట్ అయిన తర్వాత ఒక టొమాటో ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే పర్వాలేదు. ఈ పచ్చడి చాలా మనకి ఫైబరు, విటమిన్స్ చాలా అందుతాయి అన్నమాట. దానికోసం నూరిన పచ్చడి మన రోట్లో నూరబోతున్నాం. అట్లాగే కరివేపాకు అన్నీ యాడ్ చేసి వాటిని రోస్ట్ చేసుకున్నాక ముందుగా పచ్చిమిరపకాయలని ఈ చిన్న రోల్లో నేను నూరుతున్నానండి. ఇవి అయిపోయిన తర్వాత మనకు మెత్తగా పేస్ట్ చేసుకొని దీంట్లోనే మనం ఇప్పుడు వెల్లుల్లిపాయలు, ఉప్పు, జీలకర్ర అండి. నేను కళ్ళుప్పు బదులు పింక్ సాల్ట్ వేస్తున్నాను, కొంచెం టేస్ట్ ఉంటుందని. అలాగే కొంచెం హెర్బల్ కూడా వేసుకున్న తర్వాత దీన్ని బాగా మెత్తగా మళ్ళీ ఒకసారి ఇలా దంచుకొని ఆ తర్వాత మనం గోరుచిక్కుడుకాయ వేపుకున్నాం కదా, అలాగే టొమాటో వీటిని తీసుకొచ్చి మనం ఇప్పుడు ఈ రోట్లో నూరేసేసేసి రెడీ అయిపోతుందండి. మనకు కావాలంటే పోపు పెట్టుకోవచ్చు, అవసరం లేదండి, ఇది నూరిన పచ్చడి కాబట్టి. ఇప్పుడు ఇది కొంచెం టేస్ట్కి తగ్గట్టు చింతపండు యాడ్ చేస్తున్నానండి. చింతపండు లైట్గా వేసుకోండి, నూరిన పచ్చడి కాబట్టి కొంచెం ఎగట్ లేకుండా ఉంటుంది గోరుచిక్కుడుకాయ కూడా కదా, దానికోసం. చూడండి మళ్ళీ ఒక్కసారి కలిపెట్టేసేసి మనం బౌల్లోకి తీసేసుకుందాం. వేడివేడి అన్నంలోకైనా, దోశలోకైనా, చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ గోరు చిక్కుడుకాయ అనగానే అందరికీ ఇష్టంగా ఉండదు, చాలా తక్కువ మంది ఇష్టపడతారు. చాలా ఫైబర్ ఉందండి దీంట్లో. చక్కగా ఇలా పచ్చడి చేసుకున్నా కూడా నూరిన పచ్చడి అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదా, దానికోసం. Please like, share and subscribe.